సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవ చైర్పర్సన్ గారు వేణు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ శరత్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ముషరఫ్ అలీ గారిని.
దయచేసి అందరు కూర్చోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు పక్క జరగాలి. ఇంకా చేయలేసాం కదా, మీరందరూ దయచేసి అందరు కూర్చోవాలి ఇక్కడ పక్కన, ప్లీజ్ ప్లీజ్. కొంచెం మీరందరూ కూర్చోండి అమ్మా. ఇంకా అంగన్వాడీ టీచర్స్ అంతా ఇక్కడ ఉన్న వాళ్ళు వెనక వైపు వెళ్ళాలి, మిగతా వాళ్ళు కొంచెం పక్కకు జరగాల్సి కోరుతున్నాం. దయచేసి ఒక సైడ్ ఉండండి, ఇటువైపు ఉన్న వాళ్ళు కూడా కొంచెం వెనక వైపు ఉండండి పక్కకు కోరుతున్నాం. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో
ఏ అటు అడ్డు రాకుండా
పోస్టర్స్ అదేవిధంగా బ్రోచర్ సంబంధించిన ఆవిష్కరణ కార్యక్రమము గౌరవనీయులు మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి
కొంచెం అటు ప- ప- పక్క అటు జరగండి, కొద్దిగా అటు సైడ్.
శాంతి యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ ఏదైతే బ్రోచర్ ఇచ్చారో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
హరితహారం సాంగ్. స్వచ్ఛమైన మంచి మనసు కలిగిన పచ్చని చెట్టుని నేను, పచ్చని చెట్టుని, అమ్మల్లె కొండంత దండి గుణము గల్ల త్యాగలా పుట్టని నేను, పచ్చని చెట్టుని, చల్లగాలిని సంక సద్దిని నీటి ఓటని నోటి కూటిని, మానుని జీవితానిని అడవిని బ్రతుకు అడుగుని, నా జన్మంతా ఈ జగతి మేలును కోరేటి పచ్చని చెట్టుని, నీ బ్రతుకుకే దిక్కుని.
Thank you. కొంచెం దయచేసి ఇక్కడ నిలబడ్డ వాళ్ళు వెనుక కనిపించాలంటే మీరు పక్క జరిగితే కనిపిస్తుంది. ప్రెస్ సోదరులకు ఇక్కడ రైట్ సైడ్ రైట్ సైడ్ కుర్చీలు వేస్తారు కాబట్టి ఇక్కడ కూర్చోవలసిన కోరుతున్నాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం బై సార్. ఈ హరితహారం కార్యక్రమాన్ని ఉద్దేశించి మన korutla మున్సిపల్
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం గతంలో కూడా మన దాదాపుగా రెండో ఫస్ట్ విడత సెకండ్ విడతలో కూడా మనం తొంభై తొమ్మిది వేల మొక్కలు పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా స్థానిక ప్రజాప్రతినిధులు అలాగే పట్టణ ప్రజలు అందరి సహకారంతో మనం దాదాపుగా ఒక యాభై శాతం మొక్కలను మనం పెంచుకొని దాన్ని కాపాడుకోవడం జరిగింది. అలాగే మున్సిపల్ పక్షాన కూడా మన సమ్మర్లో కూడా మొబైల్ ట్యాంకర్ పెట్టి కూడా చెట్లను కాపాడడం జరిగింది. ఎందుకనంటే చెట్లు లేకుంటే చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే మనం టౌన్లలో కూడా చూస్తున్నాం ఆల్రెడీ కోతులు అనేది మన టౌన్ మీద దాడి చేసి ఎన్నో సందర్భాలు ఎంతో మంది అక్కయ్యలు కాలు చేతులు కూడా ఇరిగిపోయిన పరిస్థితి ఉన్నది. దీన్ని గమనించి కోతులు పట్టణానికి రావద్దు. కోతే మన కాన్స్టిట్యూషన్ లో కూడా మనం ఎమ్మెల్యే గారు ఎంతో కృషితోటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం దాదాపుగా కోరుట్ల నియోజకవర్గాన్ని హరిత నియోజకవర్గాన్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరిస్తేనే ఇదాన్ని చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలి. ఎందుకంటే జనరల్ గా జల్సానంటే ఏదో ఒక పని మీద పడి చెట్లను చూడలేకపోతారు. ఇవి ఇంతకుముందే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి చాలా చెప్పడం జరిగింది. ఈ యొక్క చెట్లను పెంచుకొని మనం హరిత కోరుట్లగా మనం ముందుండాలని కోరుకుంటున్నాను. అలాగే అక్కగారికి మా యొక్క చిన్న విన్నపం అక్క, అలాగే మన ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారి సహకారంతో అక్క మాకు యాభై కోట్లు మీరు శాంక్షన్ చేయించారు. ప్రతి నాకు ఇచ్చిన సమయానికి కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
కోరుట్ల శాసనసభ్యులు గౌరవనీయులు మన కల్వకుంట్ల విద్యాసాగర్ మాట్లాడుతూ కోరుతున్నాం.
మూడో విడత హరితహార కార్యక్రమంలో భాగంగా కోరుట్ల పట్టణంలో అష్టలక్ష్మి దేవాలయం సన్నిధి ఆదర్శ నగర్. ఎందుకంటే అంతా ఆదర్శంగా ఉన్నారు, మంచి బంగ్లాలు కట్టుకున్నారు ఇక్కడ. ఇక మీరు చేసే పని అంతా మంచి బంగ్లాలు, అక్కడ చెట్లు పెట్టుకున్న కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి మీ దగ్గరకు దొరకచ్చు ఎంపీ గారు. మన గౌరవ ఎంపీ గారు ఎంత పనున్నా ఇవాళ ఎన్నో కార్యక్రమాలు కరీంనగర్లో, జగిత్యాల్లో, అదేవిధంగా మోహన్రావుపేటలో చేసుకుంటూ చేసుకుంటూ ఆదర్శ నగర్కు రావాలి అని చెప్పగానే వచ్చిన మన గౌరవ ఎంపీ గారికి, మన ఆడపడుచు, మన బతుకమ్మ మీరు అందరూ తెలుసు, కవితమ్మ వచ్చినాకనే బతుకమ్మ ఎక్కువ అయిపోయింది. అంతకుముందు బతుకమ్మ ఆడుతుంటే కానీ దానికి పెద్ద ప్రాముఖ్యత చూపలేదు. మనం ఏదో పండుగ లెక్క చేసుకుంటుండే కానీ దేశ దేశాల్లో బతుకమ్మ అంటే ఏంది అని చెప్పి మన దేశంలో కాదు, మన తెలంగాణలో కాకుండా అన్ని ఇతర దేశాల్లో కూడా బతుకమ్మ ఇలా బతుకమ్మ ప్రాముఖ్యతను పెంచిన మన గౌరవ ఎంపీ గారు కవితమ్మ గారికి, అదేవిధంగా ఈ వార్డు కౌన్సిలర్ మా ఉమా ప్రభాకర్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ శీల వేణుగోపాల్ గారికి, మా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణాధ్యక్షుడు అన్న అనిల్ గారికి, మా కోరుట్ల పట్టణ కౌన్సిలర్లందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజానాయకులకందరికీ, మా ఆదర్శ నగర్ మహిళా సోదరిమణులకు, ఇవాళ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కరీంనగర్లో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. మన పాత జిల్లాలో చేసి ఒకటే చెప్పారు, ఆడవాళ్ళకి అప్ప చెప్పారు, మహిళలకు అప్ప చెప్పారు సార్. మొగోళ్ళు నమ్ముతలేదు, ఎందుకంటే మొగోళ్ళు ఎటుపోతాం ఎటువస్తాం కానీ మహిళలకు అప్ప చెప్తే పక్కా జరుగుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట ఇచ్చి మీరు టీవీలో చూసిండొచ్చు అందరు కలిసి. మీకు దండం పెట్టి చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. అది ఎందుకొరకు ఆయన ఆవేదన.
చెట్లు పెరగాలి, చెట్లు పెరిగితే మన భవిష్యత్తు పెరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు పెరుగుతుంది, చెట్లతో మంచి వాతావరణం ఏర్పడుతుంది, వర్షాలు పడతాయి అని చెప్పే ఉద్దేశంతోనే మీకు దండం పెట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెట్లు పెంచండి అని చెప్పి నిన్న సభాముఖంగా అందరి ముంగట ఇలా దండం పెడుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంత పెద్ద ఆయన మన కోసం ప్రాధేయపడే విధంగా, మన భవిష్యత్తుల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం భవిష్యత్తు కోసం ప్రాధేయపడే విధంగా మన అందరికి చెప్పిండు కనుక మీ అందరి మీద ఒకటే భారం, మీ భారం అది. మేము ఎందుకంటే పొద్దులు లేస్తే మేము ఏదో పనుల మీద తిరుగుతాం, ఎటు పోతాం, మేము చెట్టును చూడకపోవచ్చు. కానీ మీరు ఇంట్లో ఉంటారు కనుక తప్పక మీరు చెట్టును చూసే అవకాశం మీకు ఉంటుంది. ఇంటి ముంగట చెట్లు మనే, ఇంటి పెరట్లో పెట్టుకోండి. ఏ చెట్లు కావాలంటే, ఏ పండ్ల చెట్లు కావాలంటే ఆ పండ్ల చెట్లు మన ప్రభుత్వం తరఫున వచ్చేది ఉన్నది. తప్పక మీకు ఏ చెట్లు కావాలంటే జామ చెట్లు కానీ, ఏది అల్లనేటి చెట్టు కానీ, ఏ చెట్టు కావాలన్నా మీకు ఇస్తాను కోసం మీకు సిద్ధంగా ఉన్నది కనుక ప్రతి ఒక్కరు చెట్టు పెంచి, పెద్ద పని చెట్టు పెంచుడు ఎట్లా అని కాదు, మన పిల్లల కోసం నాలుగు బకెట్ల నీళ్లు పోసి మనం స్నానాలు తెప్పిస్తాం పొద్దున్న లేవగానే. అవి మన పిల్లలే. దీనికి ఒక చెమ్మడి నీళ్ళు వస్తే చెట్టు బతుకుతుంది. ఒకటే చెమ్మడి నీళ్ళు లేకున్నా మన ఇంట్లో అయ్యో నీటి కరువు ఉండే మొన్నటిదాకా మన కోరుట్లలో ఒక రెండేళ్ళు కరువు వచ్చింది. నీటి కోసం ఎంతగా గిజగిజలాడినా అంత గిజగిజలాడి పరేషాన్ అయిపోయినాం. అయినా మనం ఎక్కడ కూడా నీళ్ళకు దోకా లేకుండా నలభై ట్రాక్టర్లు పెట్టి మన ఎంపీ గారు ముప్పై లక్షల రూపాయలు ఇస్తే నలభై ట్రాక్టర్లు పెట్టి ఇక్కడ ఇంటింటికి నీళ్ళు ఇచ్చాం. ఎక్కడ కూడా నీళ్ళ బాధ లేకుండా కోరుట్ల పట్టణం నీళ్ళు ఇచ్చుకున్నాం. ఇలా చెట్లు పెంచితే ఏమిటంటే మీరు బియ్యం కడిగిన నీళ్ళు లేకుంటే బోలు కడిగిన నీళ్ళు తీసుకుంటే ఒక చెమ్మ నీళ్ళు వస్తున్నట్టు చెట్టు బతుకుతాయి. మరి చెట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి మనందరి బాధ్యతగా. ఇది మన చెట్టు, మన బిడ్డ, మన బిడ్డలు ఇద్దరు కూడా ఎట్లా మనం చదువుకుంటున్నామో నాలుగు చెట్లు కూడా పెంచుకుందాం. మన బిడ్డలతో సమానంగా చెట్ల పెంచుతాం. ఆ చెట్లే మన బిడ్డలు కాపాడతాయి, మన మనవని మున్మనవల దాకా కూడా మన చెట్లు కాపాడతాయి. ఆ విధంగా చేస్తాను కోసం మీరు అందరూ కష్టపడాలని చెప్పి మీ అందరు కోరుతందుకే మరి ఎంపీ గారు మన దగ్గరికి ఆదర్శ నగర్ వచ్చారు. ఎందుకంటే ఒక మోడల్ గా కొత్తగా ఏర్పడ్డ కాలనీ కనుక మంచి రోడ్డు చేసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముంగట చెట్లు పెట్టుకునే విధంగా సిమెంట్ రోడ్డు ఉన్నా మీరు ఏం లేదు, సిమెంట్ రోడ్డు మీద కూడా గుంత కొట్టుకొని ఏం కాదు, ఎవరేమన్నారు సిమెంట్ రోడ్డు మీద కూడా గుంత కొట్టి ఆ చెట్టు ఏర్లు లోపలికి పోతే కనుక సిమెంట్ రోడ్డు మనం ఏం చేయదు. ఆ సిమెంట్ రోడ్డు మీద కూడా గుంతలు పెట్టుకొని మళ్ళీ ఆదర్శ నగర్ ఒక ఏడాది రెండు లోపల వచ్చే వరకునే ఇప్పుడు యాప చెట్టు ఎట్లా పెద్ద కనిపిస్తుందో మన చెట్లు కూడా అట్లా కనిపించాలని ఇంటి ముంగట ప్రతి ఇంటి ముంగట చెట్టు ఈ సంవత్సరం పెట్టిన చెట్టు ఎప్పుడైనా దబ్బన ఒకటి పోయినా వచ్చే సంవత్సరం మళ్ళీ చెట్టు పెట్టుకొని దాన్ని పూర్తి చేసుకొని ఇక్కడికి లైన్ గా చెట్టు ఉండే విధంగా ఏర్పాటు చేయండి. మనకి ఇలా ప్రభుత్వం ఎన్నో స్కీములు ఇచ్చింది మీకు తెలుసు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా వెయ్యి రూపాయల పెన్షన్ చేసింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అడగక వరాలు ఇచ్చే దేవుడు. ఇవాళ మనం గుడి చుట్టూ తిరుగుతున్నాం అష్టలక్ష్మి వెంబడి. ఇవాళ రోజు వస్తాం, నేను కూడా మత్సాలు వస్తాం, మీ దగ్గర మీరు ఉంటారు, నేను కూడా అష్టలక్ష్మి దేవాలయానికి వస్తుంటా పోతుంటా. మొక్కగా మొక్కగా దేవుడు వరం ఇస్తాడు, కానీ మొక్కకు ముందే వరం ఇచ్చే దేవుడు మన కడుపులో ఏమున్నది, మన బాధ ఏమున్నదో తెలుసుకొని మనకు వరాలు ఇస్తున్నాడు. ఇవాళ ఎవరు అడిగినామమ్మా వెయ్యి రూపాయలు పెన్షన్ అడగాలి, రెండు వందలు ఇస్తేనే బాగా సంతోషపడడం పెన్షన్ అని వెయ్యి రూపాయల పెన్షన్ చేశాడు. ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చిందమ్మా, మనం అడిగినామా కళ్యాణ లక్ష్మి? మనం ఎలక్షన్లో కూడా చెప్పలే కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పి. యాభై వేల రూపాయలు ఇస్తే సారేం ఆలోచించాడు, యాభై వేలతో ఎటు సరిపోతలేమని చెప్పి డెబ్బై ఐదు వేల రూపాయలు చేసిండు మన ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి. ఇవాళ నాలుగు కిలోల బియ్యం ఇచ్చాను, ఇంట్లో ఎంతమంది ఉన్నా పదహారు కిలోల కంటే ఎక్కువ ఇవ్వలే.
ఇలా మా మహిళలందరికీ తెలుసు, ఇలా పది మంది ఉంటే అరవై కిలోల బియ్యం ఇస్తున్నాం. హాస్టల్లో ఏదో పిల్లలను పంపిస్తే ఏదో బాధకు పంపిస్తున్నారు కదా అన్నట్టు బాధకు అన్నం పెట్టేటట్టు పురుగుల అన్నం పెరుగుల అన్నం పెట్టి మన పిల్లలకు ఆరోగ్యాలు చెడిపోయే విధంగా చేశారు. ఇవాళ సన్న బియ్యంతో మన ఇంట్లో ఏవైతే తింటున్నామో ఆ బియ్యంతో అన్నం పెట్టే విధంగా ఏర్పాటు చేశారు. ఇవాళ ఇంటింటికి నల్లా ఇచ్చే స్కీమ్, నీళ్లు లేక కటకటలాడుతున్న మన తెలంగాణ ప్రాంతం అంతా అని చెప్పి ఇటు కిందికి గోదావరి ఉన్నది, మీది కృష్ణానది ఉన్నా తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి మనకు ఉన్నదని చెప్పి ఇవాళ మిషన్ భగీరథతో మొత్తం ఇంటింటికి నీళ్ళు ఇచ్చే స్కీము మన టెండర్లు స్టార్ట్ అయిపోయినాయి. తొందరలో పెట్టే పని మొదలై వచ్చే మార్చ్ ఏప్రిల్ వరకు ఈ ఎండాకాలం ఈ టైం వరకు మళ్ళీ జూన్ వరకు ఇంటింటికి నల్లా ఇచ్చే స్కీమ్ మన మనిషి ఎమ్మటి నూట ముప్పై ఐదు లీటర్లు నీళ్ళు ఇచ్చే విధంగా ఇలా చెరువులు చేసుకున్నాం. చూసారు, పక్కకున్న చెరువు చూస్తున్నారు మీరు, కిందకున్న చెరువు మన చెరువు ఎంతో బ్రహ్మాండంగా చెరువు చేసి సాయంత్రం పూట మీకు ఎప్పుడైనా యాస్త పోయి చెరువు మీద మంచి చెరువు గట్ట మీద కూర్చుండి విశ్రాంతి తీసుకునే విధంగా చెరువును తయారు చేస్తున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే ఒకటి తర్వాత ఒకటి మరి ఇవన్నీ జరుగుతున్నాయి. రైతులకు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతాంగానికి కూడా ఎవరు అడగకుండా రైతును ఆదుకోవాలి. ఒక లక్ష రూపాయలు రుణమాఫీ నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేసినా ఇలా రైతులు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎకరాన నాలుగు వేలు వానాకాలం ఎకరాన నాలుగు వేలు వేస్తే ఎనిమిది వేల రూపాయలు ఇచ్చే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం. అడగక వరాలు ఇచ్చే దేవుడు మనకు ఇలా ఇటువంటి ముఖ్యమంత్రితో మన తెలంగాణ బంగారు తెలంగాణ అవుడు హండ్రెడ్ పర్సెంట్ ఖాయమని. అందుకోసం మనందరం కూడా మనతో మనతో అయిన కాడికి సహాయం. ప్రభుత్వం ఎన్ని పనులు మన కోసం చేస్తున్నది, మనం ప్రభుత్వానికి చేసేది ఏమున్నది? చిన్న పని మనం చేస్తాం. ఈ చెట్లు పెంచుడు మనం చెప్పిన పనులు. వేరే పనులు ఏం చెప్పిన ముఖ్యమంత్రి గారు డబ్బులు ఖర్చు పెట్టి ఇది తీసుకురా అది తీసుకురామంటలేరు. చెట్టును ఇస్తున్నా మీకు, చెట్టును కాపాడు అని చెప్పి ఒక బాధ్యత మన మీద అప్పచెప్పింది కనుక ఆ బాధ్యతను మనం అందరం నెరవేర్చి ఇలా మన హరిత తెలంగాణ చేసుకొని మన దగ్గర వర్షాలు పడే విధంగా ఈ కోతుల పడే మీరు చూస్తున్నారు కోరుట్లలో కానీ మెట్పేల కానీ ఇంట్లో మీద కోతులు ఎప్పుడు తలుపులు పెట్టుకున్నప్పుడు ఉండే పరిస్థితి వస్తున్నది. ఎప్పుడు కోత వస్తుందో, ఎప్పుడు పండు ఎత్తుకపోతుందో, ఎప్పుడు కూర గిన్నెలు పడగొడుతున్న పరిస్థితి ఉన్నది. మరి ఇవన్నీ మళ్ళీ అడవులలో పోవాలంటే అడవులు పెరుగుతూనే పోతాయి కనుక ఈ చెట్లు పెట్టే కార్యక్రమాన్ని మీరు అందరూ విజయవంతం చేయాలి. ఆదర్శ నగర్ మళ్ళా ఎంపీ గారు మళ్ళీ వచ్చే ఆదర్శ నగర్ ఇంత ఇంత మార్పు వచ్చిందనే విధంగా ప్రతి ఒక్కళ్ళని పెంచి మళ్ళీ ఒక నెల రెండు నెలల నాటికి మళ్ళీ తోలుకొస్తే ఇక్కడికి మీరు అన్ని చెట్లు ఇక్కడ మొత్తం ఆదర్శ నగర్ చెట్లు కావాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
చేసిన మన ఎంపీ గారు, గౌరవనీయులు ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు, వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు ఇక్కడికి వచ్చిన అందరు సోదర సోదరి మనులందరికీ నా నమస్కారములు. హరితహార కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి ఒక్కరము బాధ్యతగా చెట్లు నాటాలి. నాట నాటడమే కాదు, వాటిని సంరక్షించడం కూడా చాలా ముఖ్యము. అయితే కేసీఆర్ గారు ఇప్పుడు ఇంతకుముందు మనం చిన్నప్పుడు పుస్తకాలలో అశోకుడు చెట్టు నాటించాడు నాటించెను అనేది మనం చదువుకున్నాము. మన భావితరాల వాళ్ళు కేసీఆర్ గారు చెట్లు నాటించెను అనేది పుస్తకాలలో రావాలి. కవిత మేడం గారు కూడా టిఆర్ఎస్ రాకముందే ఆ మేడం గారి స్పీచ్ చాలా బాగుండేది. నేను అప్పుడు చాలా ఇంట్రెస్ట్ గా వినేదాన్ని.
అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మేడం చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభం చేస్తున్నాం. మరి ఈ రోజు ఇక్కడ మేడం ప్రారంభం చేస్తున్నారని ముఖ్యమంత్రి సార్కి తెలిసే విధంగా గట్టి చప్పట్లతో మరొక్కసారి ఆహ్వా స్వాగతం పలకాలి. గట్టిగా అక్కడ తెలియాలి, హైదరాబాద్కి పోవాలి, ఏమో హైదరాబాద్కి పోవాలి. సో ఆ విధంగా మరి ఈరోజు విచ్చేసినందుకు ముఖ్యంగా మా జిల్లా యంత్రాంగం తరపున మేడంకి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఖచ్చితంగా మరి ఈ చెట్లు నాటే కార్యక్రమంలో ఒక ప్రజల భాగస్వామ్యం చాలా ముఖ్యమని తలిచి మరి మూడు రోజుల క్రితమే మరి ముఖ్యమంత్రి సార్, రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏం చెప్పారంటే, ప్రతి వార్డులో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రజానీకం దీంట్లో భాగస్వాములు కావాలి, ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలి. ఆ విధంగా పాల్గొని హరిత రక్షణ దళంని ఏర్పాటు చేసుకొని ఆ హరిత విధంగా యువకులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, మహిళలు కానీ, ఎవరు ఎవరికి ఆసక్తి ఉంటే ఈ చెట్లు నాటి పెంచుతామని ఆసక్తి ఉంటే అది ఆ విధంగా దాంట్లో ఆ కమిటీలో ఉండి ఈ రక్షణ బాధ్యత తీసుకునే విధంగా హరిత రక్షణ దళాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి ఖచ్చితంగా దీనితో పాటుగా సుమారు పదిహేను కోట్ల రూపాయలు అవార్డ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. మరి మీ వార్డు వస్తుందా, మీ మున్సిపాలిటీ వస్తుందా, జిల్లా వస్తుందా అనేది ప్రతి వార్డు, ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి ఒక్క ప్రజానీకం, ప్రతి ఇంటి వారు అందరూ కష్టపడి ఈ మొక్కలు నాటిన ఏమైనా పరిరక్షణ చేస్తే ఖచ్చితంగా మనకు అవార్డు రావడానికి అవకాశం ఉంది. ఆ విధంగా అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో అందరం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ పూనాం. మరి ఇక్కడ ఈ కోరుట్ల నియోజకవర్గంలో ఆదర్శంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు మేడం. ఏమంటే ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి వార్డు నేను వెళ్ళి మరి నేను సైరన్ కొట్టి మరి చేపిస్తానని మరి చెప్పారు. నిజంగా మా జిల్లా యంత్రాంగం ద్వారా ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాల్లో వారు ముందంజలో ఉన్నారు. మరి ఆ విధంగానే మరి చెట్ల గురించి రెండు మొక్కలు చెప్తా నేను. మనం దేవుణ్ణి ప్రేమిస్తాం, కానీ దేవుడు కనబడడు. కానీ చెట్లు కనబడతాయి, మనుషులు కనబడతారు. చెట్లని ప్రేమించని వాడు, మనిషిని ప్రేమించిన వాడు మరి దేవుణ్ణి ఏం ప్రేమిస్తాడో నాకే తెలియదు. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి చెట్లని ఖచ్చితంగా ప్రేమించి కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు మరి వారి పుస్తకంలో ఒకటి రాశారు. ఏమంటే అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి తెలుసు కదా మీకు, తెలుసా? అందరికీ తెలుసు. సో ఆ విధంగా ఆయన ఏం చేశారంటే పక్షిని పెంచాడట. పక్షిని పెంచితే పక్షి ఎగిరిపోయింది. ఉడతని పెంచాడట, ఉడత పారిపోయింది, కానీ చెట్టును పెంచాడట. పోయి పారిపోయిన పక్షి, ఎగిరిపోయిన పక్షి, పారిపోయిన ఉడత రెండు కలిసి చెట్టు మీద వాలినాయి. సో ఆ విధంగా చెట్టు అనేది చాలా ప్రధానం. ప్రతి ఇంటిలో చెట్లు నాటి కాపాడి ఈ ఉడత పక్షే కాదు, అదేవిధంగా వాతావరణం సమతుల్యంకి చేయవలసిన అవసరం మనకు, అదేవిధంగా మనకు వర్షాలు సకాలంలో పడే విధంగా మరి మన చేతిలో ఉంది కాబట్టి మన ఆరోగ్యం కూడా కాపాడే విధంగా మరి చెట్లే చేస్తాయి కాబట్టి మరి ఆ విధంగా కనపడని ఒక్క ఎకరంలో మనం చెట్లు నాటితే ఆరు టన్నుల కార్బన్ డైఆక్సైడ్, అదంటే మన దుర్గంధం, అది అది తీసుకొని ఒక ఎకరంలో చెట్లు నాలుగు టన్నుల యొక్క మంచి గాలిని మనకు ఇస్తుంది. ఆ విధంగా మనకు అది కనబడదు, ఎప్పుడు దుర్గంధం తీసుకుంటుంది, ఎక్కడ మంచి గాలి వస్తుంది అని మాకు తెలియదు. కానీ మంచి గాలి ఉండాలంటే ఖచ్చితంగా చెట్లు అవసరం. మీరు ఆ విధంగా ఏదైతే లక్ష చెట్లు నాటుతున్నారో ఈ కోరుట్ల మున్సిపాలిటీలో, మీరు లక్ష చెట్లు మీరు ఒక్కసారి ఈ కోరుట్లలో ఒక్కసారి తలుచుకుంటే కాపాడితే కోరుట్ల ఒక హరిత దండగా ఏర్పడుతుంది. ఆ విధంగా జగిత్యాల జిల్లాలో నూట ముప్పై రెండు లక్షల మొక్కలు నాటి కాపాడి జగిత్యాల జిల్లాని మరి హరిత జిల్లాగా, హరిత దండగా మారుస్తామని మరి గౌరవ మేడం వారి ఆశీస్సుల మేరకు ఖచ్చితంగా మారుస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.
ముందున్నాం. రెండవది సాదా బైనామాలో కూడా తెలంగాణ మొత్తంలోనే ముందున్నాం. హైయెస్ట్ వరిధాన్యం కొనుగోలు జగిత్యాల జిల్లానే. అదేవిధంగా మరి మొన్న గొర్రెల పంపక పెంప గొర్రెల పంపిణీలో కూడా మన జగిత్యాల జిల్లా మొదటి స్థానంలో ఉంది. ఇంకొకటి tenth class ninety eight point three అంటే పదవ పదవ తరగతి ఎస్ఎస్సి ఫలితాల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలోనే జగిత్యాల జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉంది. మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో మరి మొదటి స్థానం ఉంది కాబట్టి హరితహారంలో కూడా కోటి ముప్పై రెండు లక్షలు పెట్టి మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఎంపీ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఏమైంది, బోరు కొడుతుంది అందరికి? మరి ఎవ్వరు జై తెలంగాణ అన్నారా? జై తెలంగాణ, జై తెలంగాణ. వేదిక మీద ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవ పెద్దలు కోరుట్ల విద్యాసాగర్ రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా ప్రధాన అధికారి కలెక్టర్ గారు శరత్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అట్లానే పీడీ గారికి, మా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ గారు ఉమా గారు, అట్లానే పుప్పాల ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన మున్సిపల్ చైర్పర్సన్ గారు శీలం వేణు గారికి, మరి అనిల్ అన్నం గారికి, టిఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కోరుట్ల, అట్లానే మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు నారాయణ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిగతా అందరూ కౌన్సిలర్లకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అందరికన్నా ఎక్కువ ఆదర్శ్ నగర్ కాలనీ వాసులందరికీ, ముఖ్యంగా మా ఆడబిడ్డలకి అభినందనలు, ధన్యవాదాలు. మరి మీ మీ అందరికీ కూడా తెలుసు, గత మూడు సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణను ఎట్టి పరిస్థితులలో అటవీ సంపదలో దేశంలోనే నంబర్ వన్గా ఉంచాలని ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇదివరకు తెలంగాణలో ముప్పై నాలుగు శాతం, అంటే తెలంగాణలో ఉన్న మొత్తం భూభాగంలో ముప్పై నాలుగు శాతం మనకు అడవులు ఉండేది. కానీ మనం అడవుల్ని నరికివేయడం, అడవుల్లో ఉన్నటువంటి వృక్ష సంపదను రకరకాల పనుల కోసం వాడుకోవడంతో అది తగ్గిపోయి ఇప్పుడు దాదాపు ఇరవై మూడు శాతానికి వచ్చింది. అంటే ఎంత పెద్ద ఎత్తున అటవీని అటవీ సంపదను మనం ధ్వంసం చేసుకుంటూ వచ్చినామన్నది మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మళ్ళా ఇప్పుడు అటవీ సంపదను ముప్పై ఐదు శాతానికి తీసుకొని వెళ్ళాలి. దాని ద్వారా మన తెలంగాణలో వర్షాల సమయానికి రావాలి, వాతావరణం చల్లగా ఉండాలి, కోరుట్ల పట్టణంలో కోతుల బెడద పోవాలి, కోతులు మళ్ళా అడవికి పోవాలి, మనం అడవిలోకి పోవద్దు. ఇవన్నీ నిబంధనలతోని, ఇవన్నీ ఆకాంక్షలతోని ఈ మంచి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. అంటే తెలంగాణలో ఇవాళ మనం చేస్తున్న ప్రయత్నం రెండు వందల ముప్పై కోట్ల మొక్కలను ఐదు సంవత్సరాల్లో నాటాలనేటటువంటి కార్యక్రమం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద మానవ ప్రయత్నం. ఎక్కడో చైనాలో ఒకసారి గోబీ ఎడారిలో నుండి ఇసుక వచ్చి వాళ్ళ పట్టణాలలో పడుతుంటే దాన్ని ఆపడం కోసం చాలా పెద్ద ఎత్తున లక్షల సంఖ్యలో మొక్కలు నాటి ఆ ఎడారి నుండి ఉసుక వాళ్ళ పట్టణాలకు రాకుండా మొదటిసారి కాపాడుకున్నారు. ఆ తర్వాత ఇంకొక చోట ఆస్ట్రేలియాలో అటువంటి ప్రయత్నం జరిగింది. ఇది ప్రపంచంలో మూడవ ప్రయత్నం. అంటే మనుషులుగా మనము ప్రకృతికి ఆల్మోస్ట్ ఎదురెళ్లుతూ ప్రకృతికి సహాయకులుగా ఈ పనిని చేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి మీ అందరితోని నా రిక్వెస్ట్ ఏంటిదంటే, ఇదేదో చిన్న పని, ఒక మొక్క పెట్టే పనికి ముఖ్యమంత్రులు చెప్పుడేంది, ఎంపీలు తిరుగుడేంది, ఎమ్మెల్యేలు వచ్చుడేంది అని మీరు చిన్నగా తీసుకోకండి. తెలంగాణ ఉద్యమం కూడా చిన్నగానే మొదలైంది. పెద్ద పెద్ద నదులు కూడా చిన్న ఊటగానే మొదలైతాయి, కానీ రాను రాను ప్రవాహంగా మారి సముద్రాలను బలోపేతం చేసే స్థాయికి ఎదుగుతాయి. కాబట్టి మీ అందరితోని, ముఖ్యంగా మన ఆడబిడ్డలతోని నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికే చాలా భయంకరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడనే కాదు, మొత్తం ప్రపంచమంతా అదే పరిస్థితి ఉన్నది. మన కోరుట్లలో కూడా మొన్న ఎండాకాలం మీరు చూసిండ్రు, మామూలు ఎండలు కొట్టలేదు, నలభై డిగ్రీలు నలభై రెండు డిగ్రీలు, తాగుదామంటే నీళ్లు లేని పరిస్థితి, మళ్ళా ట్యాంకర్లు పెట్టుకొని నీళ్లు పోసే పరిస్థితి. ఎందుకు జరుగుతుంది ఇదంతా? మనం కూడా కొంచెం ఆలోచన చేసుకోవాలి. అంతేకాదు, ఎండాకాలం రాగానే నాకు తెలిసి ఆదర్శ్ నగర్లో ఉన్న ప్రతి ఇంట్లో కూడా కూలర్ కొనుక్కోవడానికి అందరు కూడా షాప్లో ఎంట పరిగెత్తుంటారు. అయితే కూలర్లు లేకపోతే ఏసీలు, లేకపోతే ఎండాకాలం గడవనటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఎంత ఉన్నవారైనా సరే లేనివారైనా సరే కూలర్ ఉండాల్సిందే అనే పరిస్థితి వచ్చింది. అయితే ఈ సందర్భంగా మనం ఒక్కటి గమనించుకోవాలి. పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఒక మాట చెప్తారు, ఇట్లాంటి ఒక ఇల్లు ఉంటే ఆ ఇంటికి మూడు దిక్కుల మనం కరెక్ట్గా చూసుకొని మంచి మూడు పెద్ద చెట్లు కనుక పెంచుకున్నట్టయితే మీకు వచ్చేటటువంటి ఏసీ బిల్లులో యాభైకి యాభై శాతం తగ్గుతాయట. ఎందుకంటే చెట్లు చల్లదనాన్ని ఇస్తాయి, డైరెక్ట్గా వచ్చేటటువంటి సూర్యకిరణాలను మన మీద పడకుండా చూస్తాయి. ఇంతేకాదు, మీ అందరికీ తెలుసు భయంకరమైన పరిస్థితి. ఇవాళ ప్రతి పది మందిలో ఒకరికి ఒక జబ్బు వస్తున్నది, క్యాన్సర్ వస్తున్నది, చర్మ వ్యాధులు వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? సూర్యకిరణాలు మన మీద డైరెక్ట్ గా పడతా ఉన్నాయి, ఎండ వేడిమి బాగా పెరిగిపోయింది. మరి అది జరగకుండా ఉండాలంటే స్కూళ్ళకి వెళ్ళేటటువంటి మన పిల్లలు వాళ్ళకు చెట్ల నీడలు ఆడుకుంటే సేఫ్టీ ఉంటుంది, లేకపోతే రకరకాలుగా ఇటువంటి దీర్ఘకాలికంగా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవన్నీ ఎవరిదో పని, ప్రభుత్వం చెప్తాంది మనకేందులే అని దయచేసి అనుకోకండి. ఇది మన పని, మన ఇంటి పని, మన కోసం, మన పిల్లల కోసం మనం చేసుకునే పని. కాబట్టి కోరుట్ల పట్టణ వాసులందరికీ కూడా నా విజ్ఞప్తి, కోరుట్ల పట్టణంలో ఈసారి మూడవ దశ హరితహారంలో భాగంగా లక్ష మొక్కలు నాటాలనేటటువంటి టార్గెట్ మనకి ఇవ్వడం జరిగింది. లక్ష బదులు లక్షన్నర నాటుదాం. ఎందుకంటే మనం నాటినటువంటి లక్షలో అన్నిటికన్నీ కాపాడుకోలేని పరిస్థితి మనం చూసుకున్నాం ఇదివరకు. కాబట్టి దయచేసి ఈసారి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కండి, మీరు కూడా ఆ చెట్టును కాపాడండి. ఇవాళ ప్రభుత్వం మీకు చెట్టును పెంచి అదొక దశకు వచ్చిన తర్వాత ఇస్తా ఉన్నాం, విత్తనాలు కూడా ఇస్తలేం. మొక్కల్ని మంచిగా ఒక దశకు తీసుకొచ్చి సపరేట్ గా నర్సరీలు పెట్టి వీటి కోసం మొత్తం యంత్రాంగం పనిచేసి మొక్కలను మీకు ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి కోరుట్ల పట్టణ వాసుల్ని, ప్రజల్ని నేను వేడుకునేది ఒకటే, ప్రతి ఇంటిలో కూడా చెట్టు పెంచండి. ఇంట్లో మనం నలుగురం ఉంటే నాలుగు మొక్కలు పెంచుదాం, ఆరుగురం ఉంటే ఆరు మొక్కలు పెంచుదాం. మన ఇంట్లో స్థలం లేదనుకుంటే ఎక్కడ మనం పెంచగలిగితే అక్కడ వాటిని పెంచుదాం. కానీ ఈ కార్యక్రమం మాత్రం ఏ ఒక్కరిదో, కేసీఆర్దో, ప్రభుత్వందో అని మాత్రం అల్కగా తీసుకోకుండా చాలా ముఖ్యమైన పని. కోరుట్లలో మనం వాతావరణాన్ని చల్లబరుచుకోవాలంటే ఇది తప్ప ఇంకొక మార్గం లేదు. మీ అందరికి కూడా తెలుసు, इतनी गर्माहट हुई थी पिछले अभी समर में कि एसी के बिना, कूलर के बिना इतना रहने का कोई चांस ही नहीं था घर में। तो उसको कम करने के लिए, पूरा अपने एनवायरनमेंट को साफ करने के लिए और पीने का पानी का जो किल्लत है जो हर समर में अपने को होती है, उसको पूरा निकालने के लिए पेड़ पौधों को हम हमें लगाना चाहिए और ज़्यादा उसकी संरक्षण करना चाहिए। उसको ये जो प्रोग्राम तेलंगाना गवर्नमेंट लेके आई है उसको आगे बढ़ने में, आगे बढ़ाने में आपका साथ चाहिए। प्लीज़ आप सब लोग कोऑपरेट कीजिए, क्योंकि ये कोई ऐसा प्रोग्राम नहीं है कि हम हमारा भागीदारी के बिना, हमारे सपोर्ट के बिना होने वाला प्रोग्राम नहीं है। गवर्नमेंट तो पेड़ आपको भिजा सकता है, बहुत सारे पैसे भी खर्च कर सकता है, लेकिन अल्टीमेटली वो पेड़ पौधों का रक्षा करना अपना ही जिम्मेदारी है। तो जिम्मेदारी लीजिए, गवर्नमेंट का साथ दीजिए, ये प्रोग्राम को सक्सेस कीजिए।
ఇదే మరి మన చైర్మన్ గారు కూడా ఇంకో మాట అన్నారు నాతోని, మరి కోరుట్ల పట్టణానికి చరిత్రలో లేనటువంటి విధంగా యాభై కోట్ల రూపాయలని శాంక్షన్ చేసినాం. మరి శాంక్షన్ చేసుకున్నటువంటి ఆ డబ్బుల్ని త్వరలో రిలీజ్ చేసి కోరుట్లలో ఉండేటటువంటి అన్ని వసతులు కూడా మంచిగా చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. అట్లానే మా ఉమా గారు, మా కౌన్సిలర్ గారు నాకు చెప్తున్నారు పక్కన కూర్చొని, అక్క మా వాడకట్ట అంతా ఇంత మంచిగా ఉంటుందని అనుకోకండి, ఇక్కడ నాలుగు రోడ్లే బాగున్నాయి, మంచి మంచి ఇల్లులు ఇక్కడనే ఉన్నాయి, కానీ ఇంకా కొంచెం ముందుకు పోతే రోడ్లు కూడా బాగలేవు, చాలా వసతి లేదని చెప్పడం జరిగింది. ఆ పరిస్థితి మా అందరికీ తెలుసు కాబట్టే మరి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై కోట్ల రూపాయలని కోరుట్లకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మొన్న హైదరాబాద్ మన కౌన్సిలర్లు అందరూ వచ్చినప్పుడు ప్రభాకర్ అన్న కూడా నేను చెప్పిన, మీ వాడకట్టు ఆల్మోస్ట్ స్లమ్ కి దగ్గరగా ఉంటది కాబట్టి తప్పకుండా దత్తత తీసుకున్న స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నిరంతరం, అసలు ఆయన హైదరాబాద్ లో కనబడరు మా ఎమ్మెల్యే గారు, నాకు ఎప్పుడు చూడు కోరుట్లల్లే ఉంటారు. అధికారులందరినీ కూడా ఉరుకులు పరుగులు పెట్టించి ఎప్పుడు ఏదో ఒక పని చేయిస్తూ ఉంటారు. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవాళ రేపు పాలిటిక్స్ లో ఉన్న వాళ్ళందరూ పార్ట్ టైం పాలిటీషియన్స్ అన్నట్టు, ఫుల్ టైం ఎవరు ఇవ్వరు. కానీ మా ఎమ్మెల్యే గారు చాలా చాలా ప్రత్యేకం, ఇక్కడనే ఉంటారు, ఆయనకి ఇక్కడే పనిచేస్తారు. వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంతోషాన్ని ఇస్తున్నది. ఈ మొక్కల కార్యక్రమంలో కూడా ఎట్లా అయితే మేం తపన పడతా ఉన్నామో అట్లానే మనందరం కూడా తపన పడి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై.